నీ చేతి కార్యములు సత్యమైనవి, నీ నీతి న్యాయములు ఉన్నతమైనవి. నీ చేతి కార్యములు సత్యమైనవి, నీ నీతి న్యాయములు ఉన్నతమైనవి. నీ ఆజ్ఞలు కృపతో నిండి ఉన్నవి, నీ జాడలు సారమును వెదజల్లుచున్నవి. నీ ఆజ్ఞలు కృపతో నిండి ఉన్నవి, నీ జాడలు సారమును వెదజల్లుచున్నవి. బల సౌందర్యములు పరిశుద్ధ స్థలములో ఉన్నవి, ఘనతా ప్రభావములు ప్రభు యేసు సన్నిధిలో ఉన్నవి. బల సౌందర్యములు పరిశుద్ధ స్థలములో ఉన్నవి, ఘనతా ప్రభావములు ప్రభు యేసు సన్నిధిలో ఉన్నవి. మాపై నీ ముఖ కాంతిని ప్రకాశింపజేయుము యేసయ్యా. నీ ఆలోచనలు గంభీరములు, నీ శాసనములు హృదయానందకరములు. నీ ఆలోచనలు గంభీరములు, నీ శాసనములు హృదయానందకరములు. నీ మహిమ ఆకాశమంతా వ్యాపించి ఉన్నది, నీ ప్రభావం సర్వభూమిని కమ్ముచున్నది. నీ మహిమ ఆకాశమంతా వ్యాపించి ఉన్నది, నీ ప్రభావం సర్వభూమిని కమ్ముచున్నది. బల సౌందర్యములు పరిశుద్ధ స్థలములో ఉన్నవి, ఘనతా ప్రభావములు ప్రభు యేసు సన్నిధిలో ఉన్నవి. బల సౌందర్యములు పరిశుద్ధ స్థలములో ఉన్నవి, ఘనతా ప్రభావములు ప్రభు యేసు సన్నిధిలో ఉన్నవి. మాపై నీ ముఖ కాంతిని ప్రకాశింపజేయుము యేసయ్యా. Everlasting Father, your grace endures forever. Everlasting Father, my Jesus. నిత్యుడైన తండ్రి, నీ కృప నిరతము నిలుచును. నిత్యుడైన తండ్రి నా యేసయ్యా.